నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కొడాలి నాని గారు మనకు తెలియని వాళ్ళు ఉంటే ఎవరు ఉండరు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎలా తిట్టాడు, ఏమి ముసలి నక్క ముసలోడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పప్పు, లోకేష్ను పప్పు, వాడు ఒక ఏస్టుగాడు వాడు అని అన్నాడు. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే అతను వాని బూట్లు నాకుతా అని అన్నాడు. వాడు ఈడు అని మాట్లాడిన కొడాలి నాని వైసీపీ హయాంలో బూతులుగా పేరుగాంచి బూతులకు మంత్రి అయిన మన కొడాలి నాని గారి పరిస్థితి ఎలా ఉంది? గుండె సంబంధించిన వ్యాధి అంటున్నారు. కొడాలి నాని పరిస్థితి ఏమి, ఎట్లుంది అనేది కనుక్కున్నాం, తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఎందుకంటే కొడాలి నాని ఎవరిని ఎలా మాట్లాడినాడో, అతని బూతి మాటలు చిన్నపిల్లలు కూడా అసహించుకునే విధంగా మాట్లాడినాడు. కాబట్టి వైసీపీలో అతనికి స్వేచ్ఛ ఇచ్చారు. ఏమైనా తిట్టు పర్వాలేదు, నువ్వు ఎంత తిడితే అంత నీకు క్రెడిట్ వస్తుందని మంత్రి పదవి కూడా ఇచ్చారు మన కొడాలి నానికి. మంత్రి పదవి అడ్డం పెట్టుకొని కూడా బూతులు మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు గారిని అయితే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో కూడా ఏం మాట్లాడినాడు అనేది అందరికీ తెలుసు. లోకేష్ అయితే బూతులు తిట్టాడు, వాడు ఈడు అంటూ ఏకవచనంతో సంబోధించాడు. పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎట్లా తిట్టాడో ఏమో మీకు వీడియోలు అన్నీ ఉంటాయి. అట్లాంటి కొడాలి నాని పరిస్థితి ఏమైంది ఏమి కనుక్కున్నాం. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న కొడాలి నానిని ఒకసారి చూద్దాం. అంటే ఏం జరిగింది ఏమనేది చూద్దాం. మాజీ మంత్రి కొడాలి నానికి గుండె సంబంధిత సమస్యలు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారని కృష్ణా జిల్లా గుడివాడ వైఎస్ఆర్సీపీ నేత దుక్కిపాటి శశిభూషణ్ తెలిపారు. ప్రస్తుతం ఆయన చికిత్స తీసుకుంటున్నారని చెప్పారు. అది కొడాలి నానికి గుండె సంబంధించిన వ్యాధి ఉందంట, అది తీసుకుంటున్నా అంటున్నారు.
మాజీ మంత్రి కొడాలి వెంకటేశ్వరరావు నానికి గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. కృష్ణా జిల్లా గుడివాడ వైఎస్ఆర్సీపీ నాయకుడు దుక్కిపాటి శశిభూషణ్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. నానికి వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆయన గుండెల్లో 3 వాల్స్ బ్లాక్ అయినట్లు గుర్తించారన్నారు. ప్రస్తుతం ఆయన చికిత్స తీసుకుంటున్నారని, త్వరలోనే శస్త్రచికిత్స చేయాలని వైద్యులు చెప్పినా అన్నారు. బంధువులు, సన్నిహితులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు గురవుతారన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని నాని వెల్లడించలేదన్నారు. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్యులతో మాట్లాడి నాని ఆరోగ్యంపై వాకప్ చేయడంతో ఆ విషయం తనకు తెలిసిందన్నారు. కొడాలి నానికి అందిస్తున్న చికిత్స విజయవంతం కావాలని, ఆయన వెంటనే కోలుకోవాలని సన్నిహితులు, గుడివాడ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలంతా కోరుకుంటున్నారని శశిభూషణ్ పేర్కొన్నారు. అది కొడాలి నానికి గుండె సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారనేది అందరికీ తెలుసు. ప్లస్ ఇంకొంతమంది ఏమనుకుంటున్నారంటే నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ కదా, ఆ భయంతో కూడా గుండె నొప్పి వస్తుందని కొందరు అనుకుంటున్నారు. ఏది ఏమైనా కొడాలి నానికి ఆరోగ్యం బాగవ్వాలని కోరుకోవాలా. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, ఎవరికైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బంది బాగవ్వాలని కోరుకోవాలి. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని అతను చేసిన పొరపాట్లను ఇంకెవరైనా చేస్తే కూడా, కూటమి ప్రభుత్వంలో ఎవరైనా చేసినా కూడా తప్పే. కొడాలి నాని మంచిగా కోలుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ గుండె సంబంధించిన సమస్యను వ్యాధి నుంచి కొడాలి నాని గారు బయటపడి మంచి ఆరోగ్యంగా బయటకు రావాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. కొడాలి నానికి గుండె సంబంధిత వ్యాధి నుంచి బయట పడాలని, ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.